గైస్, ఎలా ఉన్నారు? మేమైతే ప్రస్తుతానికైతే బాగానే ఉన్నామండి. ఇది మా దివిసీమ ఉన్న కరకట్ట ప్రాంతం అండి. అందరూ మన విజయవాడ విజయవాడ అనుకుంటున్నారు కానీ ఈ దివిసీమలో ఎవరు పెట్టేవాళ్ళు లేరు. సో గైస్, దివిసీమ కూడా ఓవరాల్గా ఇంకా ఒక్కడిగైతే మొత్తం ఈ చ దివిసీమ అంతా మునిగి మునిగిపోయేది గైస్. ఇదంతా ఒక హాఫ్ పార్ట్ హాఫ్ పార్ట్ అయితే మునిగిపోయింది. మే ఇది చాలా బాధాకరం. ఇది కొత్తపల్లం, బొబ్బర్లంక అన్న ఊర్లన్నీ పూర్తిగా నీటి మట్టం అయిపోయినాయి అండి. వాళ్ళైతే జస్ట్ రోడ్డు మీద అలా సర్వైవ్ అవుతున్నారు. గాయస్, మన యూట్యూబ్ ఛానల్ తరపున మేము కూడా వాళ్ళకి ఏదో ఒక ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు తోచినంత సహాయం చేయండి. మా నెంబర్ అయితే మా ఫోన్పే నెంబర్ మేము వెనకాల మా ఫోన్పే నెంబర్ అయితే మేము డిస్ప్లేలో ఇస్తామండి. గాయస్, ఇది అసలు విజయవాడ కరకట్ట గాయస్. కరకట్ట అయితే ఇది రేవు అయితే టూ త్రీ కిలోమీటర్స్ అవతల ఉంటుంది. కృష్ణమ్మ పొంగడం వల్ల ఇది కరకట్టకు అంచుకు ఆనుకుంది గైస్. ఒక్క అడుగే గైస్, ఆ ఒక్క అడుగు కూడా నిండిపోతే దిగువ ప్రాంతాలన్నీ జలమలమైపోతాయి గైస్. కొత్తపాలెము అండ్ బొబ్బర్లంక ఊర్లు అయితే పూర్తిగా నీటి మట్టం అయ్యాయి గైస్. వాళ్ళైతే హెల్పింగ్ కోసం చాలా ఎదురు చూస్తున్నారు. మన యూట్యూబ్ ఛానల్ తరపున మనమైతే ఫుడ్ కానీ ఏదో ఒకటి చిన్న సహాయం అయితే డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే పులిగడ్డ బ్రిడ్జ్ గైస్. అసలు పులిగడ్డ బ్రిడ్జే కనపడట్లేదు. మేము ఇటు పక్కన అవతల బ్రిడ్జ్ నుంచి షూట్ చేసాం గైస్ ఆ రోజు. గైస్, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ వస్తున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. డొనేట్ డొనేట్ అయితే వాళ్ళకి తోచినంత చేస్తున్నారు గైస్. అందుకని మన యూట్యూబ్ ఛానల్ తరపున కూడా మనం కూడా డొనేట్ చేద్దామని మేమైతే అనుకుంటున్నాము. అందరూ విజయవాడ విజయవాడ అని అనుకుంటున్నారు కానీ ఈ దిగువ ప్రాంతాలు వీడియో తీసి పెట్టేవాళ్ళు ఎవరో లేరు గైస్. అండ్ చూపించే వాళ్ళు కూడా లేదు. అందుకే మన ఛానల్ తరపున మనమైతే వెళ్ళి మనకు తోచినంత సహాయం మేము చేసాం గైస్. అదైతే షూట్ చేయలేదు. ఇంకా మన ఛానల్ తరపున ఎవరైనా డొనేట్ చేస్తే వాళ్ళకి ఫుడ్ డొనేషన్ అనేది చేద్దాం అనుకుంటున్నాము గాయస్. దయచేసి మా ఫోన్పే నెంబర్ మన డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీకు తోచినంత సహాయం ఈవెన్ వన్ రూపీ అయినా వాళ్ళకి హెల్ప్ఫుల్ అయిద్ది.
కనిపిస్తుంది కదా, ఇది పులిగడ్డ వారధి. ఇది పెద్ద బ్రిడ్జి గైస్. చిన్న బ్రిడ్జ్ అయితే ఓవరాల్గా కొట్టుకుపోయింది గైస్. జనాలు అయితే కృష్ణమ్మ వరద తగ్గాలని పూజలు పునస్కారాలు ఎవరికి తోచింది వాళ్ళు చేస్తున్నారు గైస్. కానీ ఇలా రావడం నా నాకు తెలిసి కరెక్ట్ కాదు, మేము నుంచుండడం కూడా కరెక్ట్ కాదు గైస్. ఇలా తీస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు. ఆ ఫ్లో ఆ ఫ్లడ్ అనేది ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు. సో జాగ్రత్తగా ఉండండి మీ మీ గృహాల్లో. ఈ దిగువ ప్రాంతాలన్నీ మొత్తం నీటి మట్టం అయిపోయినాయి గైస్. ఇంకా ఐదు రోజులు వాన అంటున్నారు. మనకు తోచినంత సహాయం మన యూట్యూబ్ ఛానల్ తరపున చేద్దామని అనుకుంటున్నాము. మా ఫోన్పే నెంబర్ డిస్క్రిప్షన్లో అండ్ ఈ వీడియోలో కనపడుతున్న వీడియోలో అయితే పెడతామండి. Thank you guys. ఎలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా దివిసీమ ప్రాంతం అంతా వరద నీరు మొత్తం అన్నీ మంచిగా అవ్వాలని, జనాలందరూ సేఫ్గా ఉండాలని మన ఛానల్ తరపున ప్రార్థిస్తున్నాను. Thank you guys.